మానవత్వం, విధి నిర్వహణ ఒకే చోట కలిసిన అద్భుత ఘట్టం జీడిమెట్ల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సూరారం సిగ్నల్ వద్ద చోటు చేసుకుంది. రోడ్డుపై ఒక్కసారిగా స్పృహ కోల్పోయి పడిపోయిన ఓ వ్యక్తికి ట్రాఫిక్ మార్షల్ శివకుమార్ అద్భుతమైన ప్రథమ చికిత్స అందించి సమయానికి ఆసుపత్రికి తరలించి ప్రాణదాతగా నిలిచారు. వివరాల్లోకి వెళ్తే, ఈరోజు మధ్యాహ్నం సూరారం సిగ్నల్ వద్ద రహీం అనే వ్యక్తి తీవ్రమైన ఒత్తిడిలో హార్ట్ స్ట్రోక్ కారణంగా ఒక్కసారిగా స్పృహ కోల్పోయి కింద పడిపోయారు. చుట్టుప్రక్కల జనం గుమిగూడడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితి నెలకొంది. వెంటనే అక్కడే విధులు నిర్వహిస్తున్న జీడిమెట్ల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు చెందిన మార్షల్ శివకుమార్ స్పందించారు. రహీం పరిస్థితిని గుర్తించిన శివకుమార్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా తాను శిక్షణలో నేర్చుకున్న కార్డియో పల్మనరీ రిససిటేషన్ సిపిఆర్ను అత్యంత నైపుణ్యంతో అందించారు. కొన్ని నిమిషాల పాటు సిపిఆర్ చేయడంతో రహీం మళ్లీ కొద్దిగా స్పృహలోకి వచ్చేందుకు ఆస్కారం కలిగింది. ఆ తర్వాత విలువైన సమయాన్ని వృధా చేయకుండా శివకుమార్ తన చేతులపై ఆ వ్యక్తిని ఎత్తుకొని సమీపంలోని మల్లారెడ్డి హాస్పిటల్కు పరుగులు తీశారు. ట్రాఫిక్ రద్దీని సైతం లెక్క చేయకుండా వీలైనంత త్వరగా ఆసుపత్రికి చేర్చారు.
ఇక్కడ రుద్దు సార్.
లేచినావా? అయిపోయింది. ఏం పేరు? ఏం పేరు అన్న? ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు?
ఏం పేరు?
ఏం పేరు? ఏం పేరు అన్న? ఏం పేరు?
లేపు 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 లేపు.